అందరికీ నమస్కారం. తన తీవ్రమైన తపస్సుతో రెండవ రూపమైన బ్రహ్మచారిణి శివుడిని గెలుచుకున్న తరువాత పార్వతీదేవి తండ్రి హిమవంతుని వద్దకు తిరిగి వస్తుంది. రాజు హిమవంతుడు మరియు మేనాదేవి తమ కుమార్తె విజయం సాధించడాన్ని చూసి చాలా సంతోషించారు. శివపార్వతుల పెళ్లి రోజు తెల్లవారుజామున తమ ప్రభువు వివాహం చేసుకోబోతున్నాడనే సంతోషంతో శివుని గణాలందరూ అతని వివాహ ఊరేగింపుతో రాజు హిమవంతుడి రాజభవనానికి చేరుకున్నారు. మెడలో వాసుకి వంటి భయంకరమైన పాములతో, కంకణాల వంటి చెవు పోగులతో, తన శరీరం అంతా బూడిదతో భయంకరంగా కనిపించాడు శివుడు. వివాహ వేడుకకు వాడే గుర్రాలకు బదులుగా ఎద్దుపై వచ్చాడు. తన అల్లుడిని చూసి మేనాదేవి దిగ్భ్రాంతి చెందుతుంది. అతని రూపం వికృతంగా సన్యాసి వలె ఉంది. తన కోమలమైన కూతురు ఇప్పుడు తన భర్త వంటి భయానక స్వభావం ఉన్న వ్యక్తితో అలాంటి జీవుల మధ్య జీవిస్తుందనే వాస్తవాన్ని జీర్ణించుకోలేక మేనాదేవి మూర్ఛపోయింది. దేవి పార్వతి శివతత్వాన్ని లోతుగా గ్రహించింది మరియు ఆమె బ్రహ్మచారిణి స్వరూపంలో మనం చూసినట్లుగా ఆమె సప్త ఋషులకు శైవ సిద్ధాంతానికి కూడా గురువు. అయినప్పటికీ ఆమె కరుణతో ఆమె తల్లిగా మేనాదేవి కష్టాన్ని అర్థం చేసుకున్నది. భోలేనాథుని వివాహానికి ఆహ్లాదకరమైన రూపాన్ని ధరించమని ఒప్పించేందుకు దేవి పార్వతి తన కిరీటంపై 10 చేతులతో వివిధ ఆయుధాలు మరియు గంట ఆకారపు చంద్రుడిని పట్టుకొని అతని తీక్షణ రూపానికి సరిపోయేలా క్షణక్షణానికి ఉగ్ర రూపాన్ని ధరించింది. ఈ దేవీ రూపాన్ని చంద్రఘంటగా పూజిస్తారు. మాత యొక్క రూపం శివుని ఉగ్ర రూపాన్ని తగ్గిస్తుంది. చంద్రఘంట యొక్క క్రూరమైన మరియు ప్రకాశవంతమైన రూపాన్ని ఊహిస్తూ మాత యొక్క నిరపాయమైన రూపాన్ని ధరించమని శివుడు కోరాడు. పార్వతి ఒప్పుకుంటుంది. అలాగే ఆమె కోరికకై తన భయంకరమైన రూపాన్ని శివుడు విస్మరించాడు. శివుడు ఈ రూపంలో చంద్రశేఖరుడు లేదా సుందరేశ్వరుడు అని పిలుస్తారు. దేవి పార్వతి తన నుదిటిపై అర్ధచంద్రుడిని అలంకరించింది. శివుడు తన ప్రేమను చూపడానికి అతని తలపై ఎల్లప్పుడూ అర్ధచంద్రుడు ఉంటాడు. పెళ్లి తరువాత శివుడు ఇంకా ధ్యానంలో మునిగి ఉన్నాడు. మరియు పార్వతీదేవి అతని అవసరాలన్నింటినీ ప్రేమగా చూసుకుంటుంది. నెమ్మదిగా దేవి పార్వతి కైలాసంలో తన కొత్త ఇంటిని ఏర్పాటు చేసింది. ఇంతలో తారకాసురుడు అశాంతిగా ఉన్నాడు. ఇప్పుడు శివుడు మరియు అతని శక్తి ఏకమయ్యారు. నూతన వధూవరుల జీవితాలలో సామరస్యానికి భంగం కలిగించడానికి అతను జతుకాసురుడు అనే దుష్ట గబ్బిలం రాక్షసుడిని పంపాడు. శివుడు తీవ్రమైన తపస్సులో మునిగి ఉండగా మాతా పార్వతి తన ఇంటి పనుల్లో మునిగిపోయారు. జతుకాసురుడు మొత్తం గబ్బిలాలతో కైలాసానికి వచ్చాడు. జతుకాసురుడు అతని గబ్బిలాల సైన్యంతో ఆకాశాన్ని కప్పేశాడు. వారు కొత్తగా అలంకరించబడిన మాత పార్వతి ఇంటిని నాశనం చేయడం ప్రారంభించారు. రాక్షసులు మరియు అసురుల మార్గాలకు కొత్త పెళ్లికూతురు మాతా పార్వతి శక్తివంతమైన నంది సహాయం కోరాలని నిర్ణయించుకుంది. కానీ నంది ఎక్కడా కనిపించలేదు.
ఇంతలో శివుని ఇతర గణాలు జతుకాసుర మరియు అతని శక్తివంతమైన సైన్యం నుండి రక్షణ కోసం ఆమెను వేడుకున్నారు. ఎందుకంటే వారు జతుకాసుర చేతిలో పదే పదే ఓటమిని ఎదుర్కొన్నారు. శివుడు ఇంకా తపస్సులో ఉన్నాడు. అప్పుడు పార్వతీదేవి స్వయంగా శివుని దర్శనానికి వెళుతుంది. పరిస్థితిని వివరిస్తుంది. తన తపస్సు నుండి ఇప్పటికీ చలించని శివుడు ఆమెను లోపల నుండి శక్తివంతం చేయాలని నిర్ణయించుకున్నాడు. మాత పార్వతి స్వతంత్రంగా జతుకాసురునితో పోరాడటానికి ప్రేరణ పొందినప్పుడు శివుడు తన సాధనలో లోతుగా ఉన్నాడు. ఆమె జతుకాసురుణ్ణి తనంతట తానుగా పట్టుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె ఆకాశమంతా గబ్బిలాల రెక్కలతో కప్పబడి ఉందని చూసింది. ఆమె కోసం యుద్ధభూమిని ప్రకాశవంతం చేయడానికి తన నుదుటిపై చంద్రుణ్ణి ధరిస్తుంది. జతుకాసురుడు ఆకాశంలో గబ్బిలాల ద్వారా శక్తిని పొందాడని పార్వతీదేవి వెంటనే తెలుసుకుంది. కాబట్టి ఆమె ఒక అపారమైన గంటను యుద్ధభూమికి తీసుకువచ్చింది. గబ్బిలాలు ఆకాశం నుండి పారిపోయేంత బిగ్గరగా గంట మోగింది. దేవి పార్వతి అతని తలని గంటతో కొట్టి ఒక్క దెబ్బతో చంపింది. నుదుటిపై చంద్రుడు మరియు చేతిలో గంటతో ఉన్న ఈ దేవీ రూపాన్ని బ్రహ్మదేవుడు దేవి చంద్రఘంటగా కీర్తించాడు. మనలోని శక్తిని గుర్తించాలంటే మనకు దైవ ప్రేరణ కావాలి అనే దానికి ఈ కథ ప్రతీక. మాత పార్వతి చంద్రఘంట రూపంలో జరిగిన యుద్ధం ఆమెలో ఉన్న అపారమైన శక్తిని గ్రహించడం. మన పూర్తి సామర్థ్యాన్ని మనకు వెల్లడించడానికి మన జీవితంలో సవాళ్లు కూడా తలెత్తుతాయి. హృదయపూర్వకంగా దైవాన్ని ప్రార్థించడం వల్ల మనల్ని సరైన దిశలో నడిపిస్తుంది. దుర్గామాత యొక్క మూడవ శక్తి నామము చంద్రఘంట. నవరాత్రి ఉత్సవాలలో మూడవ రోజున ఈమె విగ్రహానికే పూజా పురస్కారాలు జరుగుతాయి. ఈ స్వరూపము మిక్కిలి శాంతిప్రదము, కళ్యాణకారకము. ఈమె తన శిరమున దాల్చిన అర్ధచంద్రుడు ఘంటాకృతిలో ఉండడం వలన ఈమెకు చంద్రఘంట అనే పేరు స్థిరపడింది. ఈమె శరీర కాంతి బంగారు వన్నెలో మిలమిలలాడుతూ ఉంటుంది. తన 10 చేతులలో ఖడ్గము మొదలైన శస్త్రాలను, బాణము మున్నగు అస్త్రాలను ధరించి ఉంటుంది. సర్వదా సమర సన్నాహయై యుద్ధముద్రలో ఉండే దివ్యమంగళ స్వరూపం. ఈమె గంట నుండి వెలువడే భయంకర ధ్వనులను విన్నంతనే క్రూరులైన దుష్టులు గడగడలాడిపోతారు. నవరాత్రి దుర్గా పూజలలో మూడవ రోజు సేవ మిక్కిలి మహిమోపేతమైనది. ఆ రోజు సాధకుని మనస్సు మణిపూరక చక్రాన్ని ప్రవేశిస్తుంది. చంద్రఘంటాదేవి కృప వలన ఉపాసకునికి దివ్య వస్తు సందర్శనం కలుగుతుంది అని చెబుతారు. దివ్య సుగంధ అనుభవము కూడా సిద్ధిస్తుంది. అలాగే వివిధాలైన దివ్య ధ్వనులు కూడా వినిపిస్తాయి. ఈ దివ్యానుభవ అనుభూతి కొరకు సాధకుడు సావధానుడై ఉండాలి. ఈ మాత కృప వలన సాధకుని సమస్త పాపాలు బాధలు తొలగిపోతాయి. ఈమె నిరంతరము యుద్ధ సన్నద్ధురాలై ఉన్నట్లు దర్శనమిస్తుంది కనుక భక్తుల కష్టాలను అతి శీఘ్రంగా నివారిస్తుంది. ఈ సింహవాహనను ఉపాసించేవారు సింహ సదృశులై పరాక్రమశాలురుగా నిర్భయులుగా ఉంటారు. ఈమె ఘంటానాదము భక్తులను భూత ప్రేతాది బాధల నుండి కాపాడుతూ ఉంటుంది. ఈమెను సేవించినంతనే శరణాగత రక్షణకై అభయగంట ధ్వనిస్తూ ఉంటుంది. మనము త్రికరణ శుద్ధిగా విద్యుత్ కర్మలను ఆచరిస్తూ పవిత్రమైన అంతఃకరణ కలిగి చంద్రఘంటాదేవిని శరణు వేడి ఆమెను ఉపాసించడానికి, ఆరాధించడానికి తత్పరులమై ఉండాలి. అలాంటి ఉపాసన ప్రభావం వల్ల మనము సమస్త సాంసారిక కష్టాల నుండి విముక్తులమై సహజంగానే పరమపద ప్రాప్తికి అర్హులము అవుతాము. నిరంతరము ఈ దేవి పవిత్ర మూర్తిని ధ్యానిస్తూ మనము సాధనలో అగ్రగణ్యులమవ్వడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. దేవీ ధ్యానం మనకు ఇహపరలోకాలలో పరమ కళ్యాణదాయకమై సద్గతులను ప్రాప్తింపజేస్తుంది. పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారు ప్రాణకోటి ఆకలి తీర్చే అన్నపూర్ణమాతగా దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి లేత పసుపు రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా క్షీరాన్నం, దద్దోజనం సమర్పిస్తారు.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దూతాఖిల దోషపావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశపావనకరి కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరీ.